మీ పేరు?
నా పేరు మాధవ్.
దినేష్.
దినేష్. ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. కాళ్ళు ఉన్నాయి కానీ పాదాలు ఉండవు, ఏంటది?
కాళ్ళు ఉంటాయి, పాదాలు ఉండవా? పాము.
పాము? పాము కాళ్ళు ఉంటాయా?
ఉంటాయి, పాదాలు ఉండవు, కాళ్ళు ఉంటాయి.
ఏ పాము కాళ్ళు ఉంటాయా?
ఎక్కడో కొడుతుంది సీనా.
రమేష్, పాము కాళ్ళు ఉంటాయా?
ఒరే, మీరు కాల్చినప్పుడు చూడండి, పాము కాళ్ళు ఉంటాయి.
పాము కాళ్ళు ఉండవు.
చనిపోయిన తర్వాత కాలిస్తే కాళ్ళు ఉంటాయి.
ప్రాక్టికల్గా చూసిన తర్వాత చెప్పండి.
నీ బొందరా, నీ బొంద.
అవునా? ఓకే, కాదు, అది కాదు నా ఆన్సర్ అయితే, అది కాదు.
కాళ్ళు ఉంటాయి, పాదాలు.
అది ఇంట్లో వాడేది.
చైర్.
చైరా? ఎలా?
నాలుగు కాళ్ళు ఉంటాయి, దానికి ఏం పాదం ఉండదు కదా.
Right answer. Okay, ఐదుగురిలో చిన్నోడు కానీ పెళ్ళికి మాత్రం పెద్దోడు, ఏంటది?
ఒరే, ఇది విన్నావా? ఐదుగురిలో పెద్దోడు.
ఐదుగురిలో చిన్నోడు కానీ పెళ్ళికి పెద్దోడు.
ఐదుగురిలో పెద్దోడు పెళ్ళికి finger.
ఏ finger? Right answer, right answer. ఇంకా క్వశ్చన్, వెనక్కి వెళ్తే గెలుస్తాము, ముందుకు వెళ్తే ఓడిపోతాము, ఏంటది?
వెనక్కి వెళ్తే గెలుస్తాము,
గెలుస్తాము, ముందుకు వెళ్తే ఓడిపోతాము.
లైఫ్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
లైఫ్లో వెనక్కి వెళ్తే గెలుస్తారా?
ముందరికి వెళ్ళి చచ్చిపోతాం కదా.
ఎందుకు చచ్చిపోతే? ముందుకే వెళ్తున్నాం, రోజు గంట గంటకు ముందుకే వెళ్తున్నాం.
ఏందబ్బా మరో?
అదొక గేమ్.
గేమ్ అంటే ఫుట్బాల్, వాలీబాల్. వెనక్కి వెళ్తే
గెలుస్తాం, ముందుకు వెళ్తే ఓడిపోతాం.
ఇంటి ఇవ్వండి.
గేమే హింట్ ఇంకా.
వెనక్కి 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 కొట్టుకునేటప్పుడు
మీరేదో లైఫ్లోకి వెళ్ళిపోయారు కదా, గేమ్ అని చెప్పాను, గేమ్స్లోకి వస్తారని.
అవును కదా, ఏ ఏం గేమ్ అది?
ఆ, మీరే చెప్పాలని.
వెనక్కి వెళ్తే
మీరు చెప్పండి, ట్రై చేయండి.
వాలీబాల్, కబడ్డీ, ఖోఖో, క్రికెట్ కాదు, ఫుట్బాల్ కాదు.
ఇంకోటి చెప్పండి ఇంకొంత.
కొంచెం లిటిల్ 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 బిట్.
టూ టీమ్స్ ఆడతారు.
అన్ని టూ టీమ్స్ గేమ్స్.
ఆహా, ఇది ఓన్లీ టూ టీమ్స్ అంటే, టూ టీమ్స్ అంటే
టూ పీపుల్, మెంబర్స్ ఎంతమంది అని?
ఎంతమంది అని ఆడొచ్చు, ఇద్దరు ఆడొచ్చు, ముగ్గురు ఆడొచ్చు, అటు ముగ్గురు ఇటు ముగ్గురు ఆడొచ్చు, అటు టెన్ ఇటు టెన్ ఆడొచ్చు, అటు ఫిఫ్టీ ఇటు ఫిఫ్టీ ఆడొచ్చు.
పెళ్ళి ఉంటుంది.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
అండర్స్టాండింగ్ మీద, ఒకరు అండర్స్టాండింగ్ మీద ఉంటే ఈజీ ఉంటుంది.
ఆ, ముందుకెళ్తే ఓడిపోతారు.
అంటే గొడవ పడితే ఇద్దరం గొడవ పడుతూ ఉంటాం కదా, కొంచెం అట్లా.
చూసారా ఎక్కువ గొడవలు అలా?
ఆ, చూస్తానులే.
అది మగాడ్రా బుజ్జా.
ఇంకే ఏం తెలియట్లేదు.
సరే, మ్యారీడా మీరు?
మ్యారీడ్.
మీ వైఫ్కి ఎక్కువ ఎలాంటి అబద్ధాలు చెప్తారు?
చెప్పేయన్నీ అబద్ధాలే అసలు.
అన్ని అబద్ధాలు. మోస్ట్ ఫస్ట్ ఏంటి ఎక్కువ?
వెంటనే అంటే రెండు నిమిషాల్లో వస్తానని చెప్తా, రెండు గంటల తర్వాత పోతాం.
అబద్ధాలే ఉందా? చెప్పేయండి అబద్ధాలే.
ఫస్ట్ ఏది చెప్తారు ఎక్కువ అబద్ధం ఏం చెప్తారు మీ వైఫ్?
టైం
చెప్పండి చెప్పండి, నోటి వరకు వచ్చింది ఆగిపోయింది.
ఏమైందిరా?
చెప్పి ఏదో ఒకటి లైఫ్ మన ఇంటికి పంపిర్లే.
చెప్పండి. చెప్పండి.
నువ్వు స్మార్ట్గా ఉన్నావు అని చెప్తావు.
మీ వైఫ్కి? ఇంకా
అప్పుడు మంచి
వంట బాగా చేస్తున్నావు అని చెప్తాను.
అది అబద్ధమేనా?
ఎందుకు డౌట్ వచ్చింది?
స్మార్ట్ గా ఉండవు అని చెప్పేది
ఇంకా అబద్ధమే లేదు కాబట్టి.
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఆ, ఇంకా
అంతే.
ఇంకేం చెప్తారు? తాగకపోయినా తా- తాగిన
అలా ఏం లేదు, టైంకి వస్తామని చెప్తాం, టైంకి వెళ్దాం ఎట్లా, అది మాత్రం ఫిక్స్. ఇంకా
ఎప్పుడైనా నిజాలు చెప్తే ఏంటి పరిస్థితి?
అండర్స్టాండ్ అప్పుడు మళ్ళీ సెటప్ మార్చేస్తుంటాం, వర్షం మారుస్తాం అప్పుడు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఆహా, ఇప్పుడు కూర బాగాలేదు, ఇంట్లో వండిన కర్రీ బాగుందని చెప్తారు కదా, బాలే అని నిజాలు చెప్తే ఏంటి?
రాత్రి ఇంకా బాగుంది.
ఆ, అదే రాత్రికి ఇంకొంత బాగుండదు అంతే, ఇంకా బాగుండదు అప్పుడు.
ఆ, ఓకే. ఆ, నువ్వు స్మార్ట్గా లేవు అని చెప్తే?
స్మార్ట్గా లేవని చెప్పి రాత్రి
సరే ఎలా ఉంటుంది, బ్యూటీ పార్లర్ తీసుకోబోమంటారు, స్మార్ట్ అవుతాం కదా.
రాత్రి సింగిల్ పడుకుంటా అది చెప్ప ఊరికే సరదాగా.
ముసలుడే గాని మహానుభావుడు.
సరే మీరు చెప్పండి.
నేను చెప్పాను.
మీ వైఫ్కి ఏమి అబద్ధాలు చెప్తారు ఎక్కువగా?
అదే చెప్పేయని అబద్ధాలే.
చెప్పేయండి అబద్ధాలు మోస్ట్ అందులో టాప్ త్రీ ఏంటి?
ఆ, నేను అన్నీ మానేస్తాను, రేపు నుంచి నీట్గా ఉంటాను.
ఎంతకు తెగించారా?
ఆ, కానీ మానరు.
అంటే మారం కదా, నిద్రపోతలే మంచి మర్చిపోతాం అనమాట.
ఓకే సరే, మీ వైఫ్ మీకు ఏం అబద్ధాలు చెప్తారు?
నా అమ్మాయి అసలు అబద్ధాలు చెప్పదు. ఆ అమ్మాయి లావు తగ్గుతానంటే తగ్గదు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అదొకటి అబద్ధం.
ఉమ్, అన్నీ కొంటది, ఏమి వాడదన్నమాట.
అన్ని కొంటే తగ్గడానికి చేయడానికి. కానీ మీ వైఫ్ మీకు ఏం అబద్ధాలు చెప్తారు?
మా వైఫ్ రేపు మంచిగా వంట చేస్తానంటది కానీ చేయదు.
ఏంటి బ్రో అంత మాట?
తర్వాత రేపు ఆ, రేపు నుంచి నీ కంట్రోల్లోనే ఉంటానని చెప్పొద్దు, ఉండదు.
అబ్బా, ఇది కూడా మంచి ఆన్సర్ అమ్మా. నువ్వు కూడా చెప్పాలి.
ఇంకా
ఇంకా రేపు నుంచి మనకు అండర్స్టాండింగ్ మీద బాధ ఉంటుంది కానీ బాధ.
అది అవదమ్మా.
నాకు నిజంగా నవ్వు వస్తుంది ఇట్లండి.
నా పెళ్ళి ఇల్ల అన్ని నిజాలు వస్తాయి.
అంతేగా అంతేగా.
సరే ఓకే, చెప్పు నా ఆన్సర్. వెనక్కి వెళ్తే గెలుస్తాము, ముందుకు వెళ్తే ఓడిపోతాము.
అన్ని గేమ్స్ చెప్పాము, వెనక్కి వెళ్తే ఆ,
తగ్గ ఫోర్ గేమ్.
ఓ కరెక్ట్.
అడివి మనిషిని తల్లి, అర్థం కాలే.
ఇద్దరు లాక్కుంటారా తాడు పట్టుకున్నా.
That I think వాటో what.
తగ్గ Four games. Okay, నార్మల్గా మీరు ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు?
మందు తాగినప్పుడు.
ఆగుతావా? మందు తాగుదాం. రేయ్ కౌశిక్, మందు తాగుదాం. తాగుదాం తాగుదాం దా.
తాగుదాం.
మందు తాగినప్పుడు. మీరు?
మోస్ట్లీ
మందు తాగినప్పుడు
వాడు తాగడు, వాడికి అలవాటు.
హైటు వెయిట్ బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను. దైవభక్తి ఉందంటే మంచోడే.
ఆ, మరి మీరు మీరు చెప్పండి.
డీసెంట్ గా మీ ఆవిడ ముందు యాక్ట్ ఎప్పుడు
అవును, డీసెంట్ అంటే మా ఆవిడ ముందు ఉన్నప్పుడు నేను డీసెంట్గానే ఉంటాను.
క్లాప్స్ బా.
ఓడి అమ్మ, ఆ, ఎవరైనా వైఫ్ ముందే ఓపెన్ గా ఉంటారు, మీరు వైఫ్ ముందే యాక్ట్ చేస్తారా?
అవును, అంతే.
చేస్తాడు, మీ ఆయన చేస్తాడు కదా.
యాక్షన్లు అన్నీ అక్కడ వాళ్ళు చూస్తారనుకుంటే ఇక్కడ వచ్చి యాక్షన్లు చేస్తారు. ఆ, అంతే.
Okay, thank you. Hi.
Hi.
మీ పేరు?
జయకృష్ణ.
ప్రవళిక.
మీ పేరేంటి?
మాధవి. ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. కాళ్ళు ఉన్నాయి కానీ పాదాలు ఉండవు, ఏంటది?
కాళ్ళు ఉన్నాయి కానీ పాదాలు ఉండవు.
కుర్చీ.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చైర్.
Right answer. ఐదుగురిలో చిన్నోడు కానీ పెళ్లికి మాత్రం పెద్దోడు.
వేలు.
అంతేగా అంతేగా.
సరే, ఇంకో క్వశ్చన్. వెనక్కి వెళ్తే గెలుస్తాము, ముందుకు వెళ్తే ఓడిపోతాము, ఏంటది?
వెనక్కి వెళ్తే గెలుస్తాము, ముందుకు వెళ్తే
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
వెనక్కి వెళ్తే గెలుస్తాము.
చెప్పండి.
చెప్పను బ్రదర్.
టక్ టక్ ఇద్దరు చెప్పేసారు ఆన్సర్స్.
అంటే ఇప్పుడు నేను చాలాసార్లు విన్నాయి అది. వెనక్కి వెళ్తే
A few moments later.
Clue ఏమన్నా ఇస్తారా?
అది గేమ్, ఒక గేమ్.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
ఓకే.
ఖోఖో.
అవునా? వెనక్కి వెళ్తే గెలుస్తారు.
ఆ, కాదు కాదు కాదు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అది వెనకకు ముందు తిరుగుడే ఉంటది. ట్రై చేయాలి.
చెప్పు.
చెప్పు.
అది టూ గ్రూప్స్ ఆడతారు.
కబడ్డీ.
చిటికలే.
కబడ్డీ.
వెనక్కి వెళ్తే గెలుస్తారు, ముందుకు వెళ్తే ఓడిపోతారు.
కబడ్డీలో ముందు వచ్చేస్తారు.
Two thousand years later.
తెలియదా?
నాకు తెలీదమ్మా.
సరే, నేను ఒక ఫైవ్ యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అందులో త్రీ అన్న వాటి సౌండ్ చెప్పాలి మీరు.
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి.
ఓకేనా? మీరు ఒకలా చెప్తే అతను ఇంకోలా చెప్పాలి, అంటే టైప్స్. ఓకేనా? కోడి పుంజు.
కుక్కరక్కో.
అంతే, కుక్కర్.
ఆ, మీకు చెప్పినట్టు కాకుండా కొంచెం డిఫరెంట్ చెప్పాలి.
అంటే కోడి గురించి మొత్తం ఒకేలాగా అంటే అంటే
అవునా, నిజమా? ఆ, ఎందుకు మూడు నాలుగు ఐదు రకాలుగా అంటే అవి ఒక్కొక్కటి
తన వాయిస్ డిఫరెంట్, నా వాయిస్ డిఫరెంట్ కదా.
డిఫరెంట్ సరిపోయింది కదా.
చెప్పు చెప్పు.
కుక్కర్కు.
ఎట్లుంటది మరి మనతోని?
అయిపోయి రాగం పెద్దగా వచ్చింది, మేము చిన్నగా వచ్చింది. క్యాట్.
మియో మియో.
కొంచెం ఒక టూ త్రీ.
మియో మియో.
అది పిల్లి సౌండ్లా లేదు అది.
సారీ.
ఏంటి?
ఆ పిల్లికి గొంతు ఖరాబ్ అయినట్టుంది.
జలుబు చేసింది పిల్లికి.
పిల్లికి జలుబు. ఏం తాగింది ఏంటి నైట్?
ఏం లేదండి.
పిల్లి ఏం తాగింది చెప్పండి.
పాలు తాగింది.
వేడి పాలా చల్ల పాలా?
ఆ, వేడి పాలు తాగదు, చల్ల చల్లటి పాలు అండి.
ఆ, అనుకున్నా. సరే, ఇంకొకటి ఏనుగు.
No idea.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఏనుగు సౌండ్ ఐడియా లేదా? చేయడం రాదా?
చేయడం రాదు.
చేయడం రాదు.
చేయడం రాదండి.
ఓకే, బల్లి.
పల్లి సౌండ్ చేస్తుందా?
చేయదా?
I don't know.
నాకు అర్థం కాలేదు సార్.
బల్లి సౌండ్. బల్లి సౌండా?
ఏమండి, మీరే చెప్పాలి అది. ఏ- ఇదేం సౌండ్?
చెప్తుంది బల్లి సౌండ్.
అదే సౌండ్ మీరే చెప్పాలి ఇంకా మరి.
మీరు చేయండి, నేను చెప్తాను, మీరు డిఫరెంట్ డిఫరెంట్గా చేయాలి. ఆ, same వచ్చింది. ఆ, ఆ, ఏదో మ్యూజిక్ వాయిస్తున్నట్టుంది. స్నేక్.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
ఆల్రెడీ నేను చెప్పానండి, మళ్ళీ అది. నేను నేను చెప్పేసాను అన్నాను.
వినిపించాలా? ఆహా, నాగపామ్మ. సరే చెప్పండి, ఆన్సర్ చెప్పండి. కప్ప సౌండ్ చేయండి లాస్ట్ చెప్తా.
బెక్క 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 అంట.
అవునా? బెక్క బెక్క అంటారా?
తెలియదా?
ఆ?
అనలే- నేను నేను అనలేదండి.
సౌండ్స్ తెలుసు, చెప్పండి.
అంటే తెలియదండి.
చెప్పండి. కప్ప కప్ప.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
ఓహో, మేల్ మేల్ కప్పలా క్లియర్గా అర్థం అవుతుంది అది. సరే ఓకే చెప్పండి. వెనక్కి వెళ్తే గెలుస్తాం, ముందుకు వెళ్తే ఓడిపోతాం. గ్రూప్స్ రెండు గ్రూప్స్ ఆడతాయి.
టగ్ ఆఫ్ వారా?
ప్యారీ సమజ్ గయి.
ఎట్లా గుర్తొచ్చింది?
అంటే వెనక్కి వెళ్తే గెలుస్తాం, ముందుగా అలా.
ఓకే.